మా మరిది సడన్గా స్ట్రోక్తో చనిపోయారు, మా సారు స్ట్రోక్తో చనిపోయారు, మా అత్తమ్మ కూడా. ఇప్పుడు ఈయన కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మీరు దయ చూపించాలి. ఇప్పుడు రేపు ఏమైనా అయితే మాకు ఎవరు సపోర్ట్ చేయాలి? ఇప్పుడు దీనికి మళ్ళీ ఏమన్నా, ఇప్పుడు ఏమన్నా అయితే ఈ టైంలో జరుగుతుందంటే ఎమ్మెల్యే సారే కదా.
ఒక్క నిమిషం.
లో ఉన్న భూమి అది మా సొంత భూమి సార్. ఒకటే దేవుడికి ఉన్నది గుడిది ఒకటే 352 సర్వే నెంబరు, మిగతాంతా మా సొంత భూమి. అది మా ఇంట్లో ఫైనాన్షియల్ ఇష్యూ, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మేము అమ్మడానికి వచ్చినాం. అది అమ్మడానికి పెట్టినాం తప్ప మాకు వేరే ఏం లేదు. ఇంట్లో అందరికీ హెల్త్, మొన్న ఈ పేపర్లో చూసి మేము అందరు చాలా టెన్షన్ పడిపోతున్నాం. అందరికీ హెల్త్ బాగాలేదు. దీనికి రీజన్ అంతా మొత్తం ఎమ్మెల్యే గారు వచ్చింది.
ఎవరు పేపర్లు ఇచ్చిండ్రు?
అప్పటి నుంచే మాకు ఇంట్లో అసలు తినడానికి లేదు, ఏం లేదు, నిద్ర లేవు ఇంట్లో అసలు.
ఏమని ఇచ్చిండు ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే అది ఆ భూమిలంతా కాదు, మీ సొంత కాదు, అది ఇది అని అంటే అందులో పేపర్లో ఇచ్చింది మొత్తం. దేవాదాయ భూమి అది, దేవాదాయ భూమి అది అది అని మా సొంత భూములు అవి అని చెప్తుంటే కూడా అది వాళ్ళకు అర్థమవుతలేదు సార్. అది దసరా నవరాత్రులు జరిగితే అక్కడ షావదరి కూడా వస్తారు. ఇప్పుడు రేపు ఇప్పుడు మా ఇంట్లో ఇష్యూస్ ఉన్నాయంటే ఇప్పుడు సార్కి హెల్త్ బాగాలేదు మా మరిదికి, ఆయనకి ఏమన్నా అయితే ఇప్పుడు దానికి రీజన్ అయితే ఎమ్మెల్యే గారే. అక్కడ ఏమన్నా అయితే మేము మాత్రము అక్కడికే వచ్చి మాకు ఇంత బాధ అయిపోతుందండి, మనసు లోపలంతా బాధ అయిపోతుంది. అయితే ఆ బాధ అంతా సార్కే.
పేపర్లో వచ్చింది. మా ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఏమని ఇచ్చారంటే సర్వే నంబర్ 217, 218, 18, 284, 285, 338, 336, 286, 335, 349 సర్వే నంబర్లన్నీ దేవాదాయ శాఖ భూములని పేపర్లో ఇచ్చిర్రు. ఇది తప్పు. ఇది ఎందుకంటే ఇవన్నీ మా తాత ముత్తాత నుంచి ఉన్న భూములు. మా దగ్గర ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు కసరాపాని ఇది 1955, 1950 సంవత్సరం నాటివి. ఇవన్నీ పట్టా భూములను కూడా ఉన్నాయి ఇక్కడ. మరి వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్లు ఉంటే ఇవి దేవాదాయ శాఖ భూములు అనిపిస్తే వాళ్ళని వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఆ భూములు తీసుకోమని చెప్పండి. ఇవి మా భూములు, మేము ఏదో మా ప్రాబ్లం ఉండి మేము అమ్ముకున్నాం దాన్ని. ఇప్పుడు వాళ్ళు మాకు అడ్వాన్సులు ఇచ్చారు, అవి కూడా తిరిగి ఇవ్వమని చెప్తుర్రు. ఇదేమైనా ప్రాబ్లం అయితే మాత్రం మేము మహేశ్వర్ రెడ్డి గారిని కంపల్సరీ మహేశ్వర్ రెడ్డి గారి మీదనే ఉంటుంది కాబట్టి దీని గురించి ఏ సంబంధమైనా కానీ మహేశ్వర్ రెడ్డి గారికి సంబంధం బాధ్యత. కలెక్టర్ గారు కూడా ఇప్పుడు విన్నపం చేసినాము. ఇవన్నీ దీని గురించి సర్వే చేస్తారని కలెక్టర్ గారు దీని గురించి తీసుకుంటారు.
ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారికి
ఎమ్మెల్యే గారు, మీరు ఏదైతే కంప్లైంట్ చేసిండ్రో ఆ భూములు గుడి భూములు అని చెప్పారు కదా, అవి మా పట్టా భూములు. ఇప్పటి నుండే కాదు, గత 60-70 సంవత్సరాల నుంచి అవి మేము భూమిని పండిస్తున్నాము. కాకపోతే ఆ మందిరానికి సంబంధించినటువంటి భూమి ఆల్రెడీ 352 అది అలాగే ఉంది. ఈ మిగిలిన భూమిని కూడా దేవుడి గుడి భూములు అని చెప్పి మీరు ఆ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము? మేము మీ కొరకు పని చేసాము, మీకు ఓటేసి గెలిపించినాము, మీరు మా మనిషి, ఇక మీరు ఇట్లా చేస్తే బాగుండదు అని నేను ఈ పత్రిక ముఖంగా చెప్తున్నాను. దయచేసి మీరు దీని మీద చర్య తీసుకోండి, మాకు న్యాయం చేయండి ఎమ్మెల్యే గారు.